కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం బెజ్జుర్ మండలపరిధిలోని ఉట్స్ సారంగపల్లిలో అర్హులుగా ఉన్న మాకు అనర్హులుగా గుర్తించారని బెజ్జుర్ మండల ఎంపీడీఓ చొరవ తీసుకొని ఉట్స్ సారంగపల్లి సలుగుపల్లి గ్రామానికి చెందిన జనగం దుర్గాబాయికి ఇద్దరు కుమారులు, ఒక కూతురు, ఆత్రం సరిత ఒక కుమారుడు, భర్త లేరు, ధరవత్ పద్మ భర్త లేరు, ఇద్దరు కూతురులు, ఒక కుమారుడు గలరని, గరీబోళ్ళమని, మాకు ఇండ్లు భూములు లేవని, రెక్కాడితే డొక్కాడని పరిస్థితిని, నిరుపేద కుటుంబాలకు చెందిన వారమని, మాలాంటి వారు చాలామంది అర్హులుగా ఉన్నామని, అర్హులు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వకుండా ఇందిరమ్మ కమిటీ వారు అనర్హులకు ఇండ్లు ఇచ్చారని, మా పేర్లు జాబితాలో లేవని, అధికారులు మా ఇండ్లను పరిశీలించి ఇండ్లు మంజూరు చేయాలని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు బీదవాళ్లను గుర్తించి ఇండ్లు మంజూరు చేయాలని, ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నామని కన్నీరు మున్నీరుగా వారు మీడియాను ఆశ్రయించి న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
వ్యవసాయం కూడా వచ్చాయి, అలా వచ్చాయి, ఇలా వచ్చాయి.
వ్యవసాయం వచ్చి అందరూ వచ్చి
కాక
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుండి ఉంటారు ఇక్కడ?
ఓ పుట్టుకాంచాలి దాదాపు పెద్దల కాంచాలి
ఏ పుట్టుపూరమా ఇది?
మరి ఇప్పుడు ఇండియా లిస్టులో
ఏది
రాలే.
రాలేదా?
ఏదా ఎక్కడిచ్చింది?
ఎక్కడ ఇల్లు వచ్చింది నీ కళ్ళ ముంగట?
ఈ పుట్టుపూరం కాడికి ఈయనే ఉంటే గివే ఇల్లు ఉన్నాయి, గివే ఉన్నాయి. ఏం చేస్తాం?
ఏం
మాకే చేను ఉన్నదా, చెట్టు ఉన్నదా?
ఆ చేను మా ఉన్న చేను
ఏదో కూలి పని చేసి బతికేటోళ్ళం. కూలి పని చేసి ఇంత తెచ్చుకొని తింటాం. మాకు ఒక చేను ఉన్నా కానీ చెట్టు ఉన్నా కానీ అలా పండుతుంది మాకు, తెచ్చి మేము బతుకుతాం అన్నట్టు ఉన్నదా?
ఎగిరే భూమి మీద కడ్డి.
ఓట్ల మీద అప్పుడు వస్తారు అందరు.
అప్పుడు ఉరికేస్తారు.
ధనాధనులు కత్తలు
మేము కడతాం నీళ్ళు, మేము కడతాం, రోడ్డు పోస్తాం, అది పోస్తాం, ఇది పోస్తాం, ఇది
అనుకుంటా అత్తలు పోయి దేవుడా వాళ్ళ తెలుసు.
నాకు చూపెట్టారా? చూపెట్టారు.
రాలే మీకు?
వచ్చినాయి.
ఏ అడిగినావా లేదా మరి?
అడిగిన బిల్డింగ్ ఉన్నదా నాకు ఎందుకు వస్తుంది?
తాడపత్రి ఉన్నదిగా.
బిల్డింగ్ ఉన్నది.